ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 28వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీకొక గుడ్ న్యూస్ రాబోతుంది. ఎటువంటి గుడ్ న్యూస్ ని మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు, ఏ ఏ అంశాలు అనుకూలంగా, ఏ ఏ అంశాలు ప్రతికూలంగా. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. కుంభరాశి వ్యక్తులకి ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో ముందు వరుసలో ఉంటారు. అలాగే బంధాలకి, అనుబంధాలకి కుంభరాశి వారు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా ఈ కుంభరాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం ఏప్రిల్ 28వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు చూస్తే మీరు ఒక గుడ్ న్యూస్ నైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. చాలా కాలంగా అటువంటి శుభవార్త కోసం మీరు వెయిట్ చేస్తున్నారు. మీరు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీరు ఎటువంటి వృత్తులు చేస్తున్న వారైనా సరే, మీ యొక్క ఇల్లు ఏ ఆదాయ మార్గం ద్వారా గడుస్తున్నా సరే ఆ ఆదాయ మార్గానికి సంబంధించి ఒక శుభవార్తనైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. మీరు ఉద్యోగం చేస్తూ ఉండొచ్చు, లేదా మీరు వ్యాపారం చేస్తూ ఉండొచ్చు, లేదా మీ యొక్క లైఫ్ పార్ట్నర్ చేస్తూ ఉండొచ్చు. ఈ విధంగా మీ యొక్క గృహం ఎవరి ఆదాయం ద్వారా అయితే నడుస్తుందో వారికి వృత్తి జీవితానికి సంబంధించి ఆదాయ మార్గానికి సంబంధించి ఒక పెద్ద శుభవార్తనైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. ఆదాయం పెరిగే అవకాశాలు కానీ లేదా మరొక ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క వృత్తి జీవితంలో అద్భుతమైనటువంటి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అంటే మీరు కుల వృత్తులు చేస్తున్న వారు కావచ్చు, ఏదైనా వ్యాపారాలు చేస్తున్న వారు కావచ్చు, ఎటువంటి ఉద్యోగాలు చేస్తున్న వారైనా సరే మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు నుండి ఆదాయం పెరుగుతుంది. దానికి సంబంధించిన శుభవార్తను మీరు వింటారు. ఇక ముందు ఆర్థికపరమైన అంశాల్లో మీకు దేనికి లోటు ఉండకుండా మీ యొక్క జీవనం అనేది గడిచిపోతుంది. ఆర్థికంగా మీరు అద్భుతమైన అవకాశాలను కూడా అందిపుచ్చుకుంటారు. ఆర్థికంగా పురోగతి సాధించడానికి మీ ముందుకు అవకాశాలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారో వారికి ఊరట లభిస్తుంది, ఉపశమనాన్ని పొందుకుంటారు. ఇక మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈరోజు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు ఈ కుంభరాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. చాలా కాలంగా మీరు ఈ యొక్క సమయం కోసం వేచి చూస్తున్నారు. కుటుంబ సభ్యులతో సమయం గడపటానికి మీకు కుదరటం లేదు. మీరు కుటుంబ సభ్యులందరూ కలిసి విహారయాత్రలకు వెళ్లాలని ప్లాన్ చేసుకోవటం కానీ లేదా బయటికి వెళ్లటం కానీ జరుగుతుంది. లేదా ఇంట్లోనే ఉండి వారితో సమయాన్ని ఎక్కువగా గడుపుతారు. చాలా విషయాలు నెమరు వేసుకుంటారు. చిన్ననాటి జ్ఞాపకాల గురించి, అలాగే మీ యొక్క లైఫ్లో జరిగినటువంటి కొన్ని సంఘటనల గురించి నెమరు వేసుకుంటూ మీరు సరదాగా సమయాన్ని అయితే గడుపుతారు. ఈ యొక్క సరదా సమయం అనేది మీకు చాలా ఊరటను అలాగే మానసిక ప్రశాంతతను కూడా కలగజేస్తుంది. ఇదివరకు కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా ఈరోజు వారితో సమయాన్ని ఎక్కువగా కేటాయించడం ద్వారా ఆ మనస్పర్ధలు అన్ని కూడా తొలగిపోతాయి. విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వ్యక్తులు కూడా కలిసిపోతారు. అలాగే బంధువుల్లో ఎవరితో అయినా సరే మీకు ఇదివరకు గొడవలు జరిగి ఉన్నట్లయితే వారు అనుకోకుండా మీకు కాల్ చేయటం కానీ లేదా ఏదైనా శుభకార్యానికి మిమ్మల్ని ఆహ్వానించటం కోసం మీ ఇంటికి రావటం కానీ జరుగుతుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన. అంటే గొడవ కారణంగా వారు మీకు దూరమయ్యారు, తిరిగి వారు మీతో మాట్లాడతారని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి వ్యక్తులు మీ ఇంటికి రావటం మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీరు చాలా రోజులుగా వివాహ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఒక చక్కటి సంబంధానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ని మధ్యవర్తుల ద్వారా మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే ఈరోజు మీ ముందుకు వచ్చే సంబంధం 99% మీకు నచ్చటం జరుగుతుంది. ఇదివరకు కొన్ని సంబంధాలు వచ్చినా కానీ ఏది కూడా అంతగా మీకు నచ్చలేదు. అతి త్వరలో పెళ్లికి సంబంధించి మీరు ఖచ్చితంగా ఒక సానుకూలమైనటువంటి వార్తనైతే రిసీవ్ చేసుకుంటారు. ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారు ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి హాజరవుతారు లేదా శుభకార్యానికి సంబంధించి ఆహ్వాన పత్రికను అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంలో మీరు ఒక మైలురాయిని అధిగమించే అవకాశాలు భవిష్యత్తులో ఉండబోతున్నాయి. దానికోసం ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయం చాలా కీలకంగా మారబోతుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎంతో కాలంగా మీ యొక్క జీవితంలో ఒడిదుడుకులు సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక దాని నుండి మీకు ఉపశమనం పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్లడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేశారో వారు దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ నైతే రిసీవ్ చేసుకుంటారు. అయితే మీ యొక్క శత్రువుల వల్ల మీకు ఒక సమస్య పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి. పనిచేసే చోట కానీ లేదా ఇరుగు పొరుగు వ్యక్తుల ద్వారా కానీ మీరు ఒక ఆరోపణ ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు చెయ్యని తప్పు చేసినట్లుగా చిత్రీకరించి నలుగురిలో మిమ్మల్ని అవమానపరచడానికి వారు ప్రయత్నం చేస్తుంటారు. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు దినఫలాల ప్రకారం వారు మీపైన ఒక ఆరోపణ చేసే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. చాలా కాలంగా వారు మిమ్మల్ని శత్రువులుగా భావిస్తున్నారు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వజాలని తత్వాన్ని కలిగి ఉన్నారు. ఈ కారణంగా మీ యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య రావాలని వారు కోరుకుంటూ ఉంటారు. సమస్యలను కూడా సృష్టిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులకు మీరు ఎప్పుడూ కూడా దూరంగా ఉండాలి. మీ మంచిని కోరుకునే వ్యక్తులను మీ యొక్క జీవితం నుండి బయటకు వెళ్లనివ్వకండి. మీ చెడును కోరుకునే వ్యక్తులను మీ యొక్క జీవితంలోకి ఆహ్వానించకండి. ఒకవేళ అటువంటి వ్యక్తులు మీ ఇంట్లో ఉంటే నిరభ్యంతరంగా వారిని పక్కన పెట్టేయండి. వారితో మీ యొక్క బంధం అనేది కేవలం మాటల వరకు ఉంటే సరిపోతుంది. వారితో గొడవలు పెట్టుకోకండి, అలాగనే సఖ్యతగా ఉండకండి. వారితో కేవలం మాటల వరకు మాత్రమే మీ యొక్క బంధాన్ని కొనసాగించండి. ఈ విధమైనటువంటి నియమాలు ఖచ్చితంగా పాటించడం ద్వారా మీరు ఖచ్చితంగా జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదగగలుగుతారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి కష్టాలు బాధలు కలిగిన సమయంలో కూడా శని భగవానుణ్ణి నిందించకూడదు. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.